హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు ఏం చెప్దాం అనుకుంటుంటే మొత్తం అంటే అర్థాలు కానీ తాత్పర్యాలు కానీ ఓన్లీ కేవలం అవే వచ్చినాయి, మొత్తం కలిపి వచ్చినాయి. ఇక ఇవి మొత్తం విన్నారనుకోండి సగం వచ్చినట్టే. మొత్తం మన బుక్లో నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఎక్కడికి ఓడు, ఓకేనా? మీరు ఒక్కసారి చూడండి, వీడియో మిస్ అయితే మాత్రం చాలా మిస్ అయినట్టు, ఓకేనా? అయితే ఫస్ట్ టైం కొద్దిగా చూద్దాం. ఇగో super madam, okay super madam Renuka గారు కనిపిస్తలేదా? Thank you so much అండి. ఆయిషా గారు, ఓ హేతుకీకరణ, thank you so much అండి ఆన్సర్ ఇచ్చినందుకు. అండ్ మానవ, ఓకే, ఈరోజు ఏపీ ఎగ్జిట్లో పూర్వ బాల్య దశ గురించి వచ్చింది, మీరే గుర్తుకొచ్చారు, thank you so much madam. తర్వాత మేడం ఇంకా అన్నీ చెయ్యండి రేణుక గారు, thank you so much అండి, చేస్తాను, ట్రై చేస్తాను, ఓకే. తర్వాత శతకాలకి ఇది ఎవరు, శ్రీలత గారు, సూపర్ మేడం సూపర్, చాలా ఈజీగా అనిపించింది, thank you so much. నేను ఎవ్రీ డే ప్రాక్టీస్ చేసేదాన్ని కానీ ఏమీ గుర్తుకు రాలేదు. అది ఇంకోటి, ఇది పెద్దది ఏమో ఉంది, గుర్తుకు రాలేదు. ఇంకోటి చదువుదాం, మొత్తం చదవలేదు. Okay, thank you, thank you so much అండి. ఓకే, ఇది బుక్ నేమ్. తర్వాత సుజాత గారు, మ్యామ్ మీ క్లాసెస్ సూపర్గా ఉన్నాయి, thank you so much ma'am. మా గురించి మీరు పడ్డ కష్టానికి శిరాభివందనాలు. అయ్యో thank you madam, అంత మాట ఎందుకు కానీ, ఓకేనా? Thank you, thank you so much Sujatha గారు, thank you so much ma'am. మీకు హార్ట్ఫుల్లీ పాదాభివందనాలు. మీ ట్రిక్స్ నిజంగా అమేజింగ్. మీరు ఒక అక్కలా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు నా కన్నా చిన్ననో పెద్దనో తెలియదు కానీ మీకు శిరస్సాభివందనాలు. అయ్యో మేడం అంత మాట ఎందుకు. ఫుల్ సైకాలజీ చెయ్యండి మ్యామ్, సైన్స్ కూడా చెయ్యరా please, humble request ma'am. Try చేస్తానండి సైన్స్, ఓకేనా? Thank you so much అండి. ఓకే, ఇక ఇలాంటివి చదివినప్పుడు ఎలా అనిపిస్తుంది చూడండి. అబ్బో గంత గంత పెద్ద మాటలు వద్దు కానీ thank you, thank you madam. తర్వాత ఉమా గారు, మ్యామ్ నాకు మ్యామ్ నేను చూసాక లైక్ చేశాను, లైక్ చేశాక చూస్తా, because ఇవి మీ వీడియో సూపర్ ఉన్నాయి కాబట్టి. Okay, thank you madam. Madam you are super. Okay, ఇది సరస్వతి గారు, thank you so much. Uma గారు thank you. అక్క thank you. Me video super అక్క, దాస్కి ఇంకా వీడియో చెయ్యండి అక్క. Okay, thank you.
ఇదేలోరు thank you madam, you are the inspire. ఇది చదివినా కదా మొన్ననే, ఓకేనా? ఇంకా బాగున్నాయి. రాసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. మీకు తెలియాలని చదివిన అంతే, ఓకేనా? Thank you so much. ఇంకా చాలా ఉన్నాయి. ఇక నేను వీడియో ఫోన్ ముట్టినప్పుడు ఉన్నాయి, మీ ఇక్కడ ఫ్రంట్కు ఉన్నాయి. ఓకే, ఇవి చూడండి, ఇంతవరకు వచ్చినాయి. ఓకే, 2025 వరకు వచ్చినాయి మొత్తం కలిపి. ఓకే, తనర్చు అర్థం ఒక్కసారి మంచిగా వినండి. తనర్చు అర్థం ఇచ్చాడు, ప్రకాశించు. మేఘం పర్యాయపదం ఇచ్చాడు, జీమోతం వారిదం. ఓకే, భంగం నానార్థము, ఆటంకం అలా. ప్లీజ్ దయచేసి వినాలండి, వింటే ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఇండ్లకెళ్ళి ఇవ్వకపోతే ఇండ్లకెళ్ళి ఇస్తాడు చూడండి, అన్నీ ఇండ్లకెళ్ళే ఇస్తాడు. రుధిరం అర్థాలు, రుధిరం అర్థం రక్తము నెత్తురు. ఓకే, వసుధ ఇదైనా ఇవ్వచ్చు, ఇదైనా ఇవ్వచ్చు, ఇది ఇచ్చి ఇవి అడగవచ్చు, ఇవైనా ఇవ్వచ్చు. వసుధ 7th క్లాస్లో విత్తత్తార్థము ద్రవ్యాలను ధరించినది భూమి, చాలాసార్లు ఇచ్చాడు చూడండి ఒకసారి. కాపాయము అర్థం పొదుపు. కుందేలు పర్యాయపదం శశం శరభం. కారు నానార్థాలు కాలం నలుపు ఎన్నోసార్లు ఇచ్చాడు. కారు మబ్బులు నడుపుతూ ఉంటే కల్ము, అయ్యో కదేమో ఉంది కదా, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే, కారు అనగానే కారు మబ్బులు అంటే నల్లగా ఉంటాయని గుర్తు పెట్టుకోరు. ఓకే, స్నానం వికృతి పదం తానం అందరికీ తెలుసు, తానం చేస్తారు అంటారు తెలంగాణలో. రమానాథుడు ఉత్పత్తార్థి రమకు భర్త అయినవాడు విష్ణువు. ఓకే, రమ అంటే ఎవరు? లక్ష్మి. జాతీయాలు గుండె చెరువైంది, జాతీయాలు గుండె చెరువైంది, కాలికి బుద్ధి చెప్పు, చెవి నీళ్లు కట్టుకొని పైవన్నీ, చెవి నీళ్లు కట్టుకొని పైవన్నీ అట, కాలికి బుద్ధి చెప్పు. కార్యం వికృతి కర్జం ఎన్నోసార్లు వచ్చింది. ఎలమి ఇట్లాంటి అసలు అర్థం కావు, కొన్ని అర్థమైతే కానీ కొన్ని మాత్రం అర్థం కాదు, అర్థం కాని నుంచే ఇస్తాడు. ఎలమి అర్థం సంతోషము. కంఠీరావం నానార్థం ఇచ్చాడు. సంగం సింహం మగజం పావురం. ఆహారం వికృతి ఓగిరం. పద్మాకరం ఉత్పత్తార్థ. అయ్యో ఇవైతే ఎన్ని ఇస్తాడో, ఇవైతే రెండే క్లాసులో ఉన్నాయి, అవి కూడా కొన్నే ఉన్నాయి. దయచేసి ఒక మార్కు ఒడగొట్టుకోవద్దు, తెలుగులో ఒడగొట్టుకోవద్దు అన్నిట్లలో ఏమో కానీ, ఎందుకంటే చిన్నప్పటి నుండి చదువుతున్న తెలుగు లాంగ్వేజ్ ఇక అందులో మనం ఆరి తేరి ఉన్నాం కాబట్టి, అంటే తెలుగు లాంగ్వేజ్ వచ్చు కాబట్టి మనకు, ఓకేనా? సో అందులో ఒక్క మార్కు కూడా పట్టుకోవద్దు, అది తెలిసిన సబ్జెక్టు కాబట్టి. పద్మములకు నెలవైనది చెరువు. హరిత్తు అర్ధము సింహం, హరిత్తు రిత్తు రిత్తు సింహం. ఓకే, గుణం నానార్థాలు స్వభావం, అల్లే తాడు. సుశీరా, స్వభావం, గుణం అంటే స్వభావం అంటాం కానీ అల్లే తాడు గుర్తుకు రాదు. షాడో కనిపిస్తుందా అబ్బా మీకు ఈడ? ఉదది, ఉదది పర్యాయ పదం సముద్రము, రత్నాకరం. పయ్యర అర్థం గాలి. మగువ, మగువ స్త్రీ, ఇంతి, పడతి. ఇది ఎన్నోసార్లు వచ్చిందబ్బా, పర్యాయ పదం అది. పట్నం ప్రకృతి, పత్తనం. గోవు నానార్థం, గోవు నానార్థం సరస్వతి. సుశీర, దానికి దీనికి లింకు. వర్షం నానార్థం వాన, సంవత్సరం. వాన అంటే తెలుస్తుంది కానీ సంవత్సరం అనేది తెలియదు. చింతాకంత జాతీయం, చింతాకంత అంటే జాతీయం. ధర్మము వికృతి దమ్మము. పెనిమిటి పర్యాయపదం భర్త. రాజిల్లు అర్థం ప్రకాశించు. యామిని పర్యాయపదం నిషిధి రాత్రి, నిషిధి రాత్రి యామిని. ఓకే. కాలం నానార్థాలు నల్లని సమయం, నానార్థాలు ఇచ్చాడు ఇక్కడ. కాలం ఏమిచ్చిండు ఇక్కడ? ఇక్కడ ఇంతకుముందు మనం ఏం చెప్పాం కదా, కారు కాలం, అది నానార్థాలు. సుశీల, కాలం నానార్థాలు నల్లని, నలుపు, సమయం ఇట్లే. కుల్య వికృతి పదం కాలువ. తర్వాత వసుధ ఉత్పత్తార్థము ద్రవ్యాలను ధరించినది భూమి. ఎన్నిసార్లు వచ్చింది చూసిరా 1 ఇయర్లోనే. అనిశం, అనిశం అంటే అర్థము ఎల్లప్పుడు. అనిశం, అనిశం అంటే ఎల్లప్పుడు. ఇది కూడా కొంచెం ట్రిక్ల ద్వారా అయినా గుర్తుపెట్టుకోరు. ఓకే, అనిశం అంటే ఏంటిది? ఎల్లప్పుడు అట, ఎల్లప్పుడు. ఓకే. మైనస అర్థము మేని దురద, మేని దురద. ఓకే. పడియ అర్థాలు మడుగు, మడుగు. ఓకే. రుద్రం, రుధిరం పర్యాయపదం కప్ప, మండుకం, బేకం. కారు నానార్థాలు కాలం, నలుపు. మళ్ళీ వచ్చింది చూడు, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే. ద్వాంతం అర్థము చీకటి. అగ్గిలం అర్థము అధికమండి, అధికం. స్కందనము పర్యాయపదం రథము, తేరు. ఇవి ఈ వీడియో మీరు 2 సార్లు వినాలి, దయచేసి 2 సార్లు వినాలి. వీడియో వినండి, 2 సార్లు కాదు 3 సార్లు వినండి, పనిచేస్తూ వినండి. ఓకేనా? ఇక నా లక్ష్యం ఏం లేదు, వీళ్ళకే బుక్స్ లేని వాళ్ళకి కానీ, పనిచేస్తున్న వాళ్ళకి కానీ, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ, అవైలబుల్గా లేని వాళ్ళు, అంటే చదువుకోవడానికి టైము సమయం అవైలబుల్గా లేని వాళ్ళు, పనిచేస్తూ వంట చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ లాస్ట్కు ఇంకా చెప్పొద్దు కానీ పాలు ఇచ్చుకుంటా కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు, అలా కూడా మనం వినొచ్చు. అంటే మనకు ఇష్టం ఉన్న పని సాకులు చెప్పే అవసరం లేదు, కారణాలు చెప్పే అవసరం లేదు. ఎట్లా అయినా చేసి వింటాం. వినాలనిపిస్తే, పాస్ కావాలనిపిస్తే, క్వాలిఫై కావాలనిపిస్తే ఖచ్చితంగా నువ్వు ఏదో రకంగా ఎట్లా అయినా నువ్వు టైం వేస్ట్ చేయకుండా, సమయాన్ని వృధా చేయకుండా ఖచ్చితంగా నువ్వు ఆ వైపుకు మల్లుతావు. నీకెవ్వరు సాకులకు అవసరమే లేదు. నువ్వు ప్రక్షేపణకు రావు, నువ్వు ఏ రక్షక తంత్రం యూజ్ చేయవు నువ్వు. ఓకేనా? ఇక అట్లా ఉంటుంది మరి. దయచేసి వినండి. నా లక్ష్యానికి మీరు కూడా హెల్ప్ అయితే ఇంతే ఫ్రీగా ఇవ్వాలనేదే నాకు వచ్చినంత, నాకు తోచినంత నా వీడియోస్ 1000 కంటే పైన అయిపోయినాయి వీడియోస్. సో ఎంతోమందికి అవి ఉపయోగపడుతున్నాయని మీరే చేస్తున్నారు కదా కామెంట్స్. సో నా లక్ష్యం కూడా అదే. మీ దగ్గర నుంచి నేను లైక్ మాత్రమే ఆశిస్తున్నా. దయచేసి రవ్వ గింజంతా కూడా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకటే ముచ్చట, 100 సార్లు 100 బుక్కులు చదవడం కంటే ఒక్క బుక్కునే 100 సార్లు చదవాలి. ఏం లేదు, పాత అలవాట్లతో పాత ఆలోచనలతో కొత్త మార్పుని కోరుకోవడం మూర్ఖత్వం. ఇది నా కొటేషన్ అంతే. మీరు మారాలి, మీరు మా రిజల్ట్ మారుతుంది. తప్పుదారి నడుస్తున్నప్పుడు తప్పు రిజల్టే వస్తుంది, దాని ఫలితం కూడా తప్పే వస్తుంది. ఎప్పుడు ఒప్పురాదు, మనకు తెలుసు తప్పేందో, మన ఆత్మసాక్షి చెప్తూనే ఉంటుంది. ఓకేనా? అగిలం ఇగో మేడం ఇవి రేపు ఎల్లుండే ఎగ్జామ్లు పెట్టుకొని, ఎగ్జామ్ వస్తుంది పోతుంది అంతే, మీరు టెన్షన్ తీసుకోవద్దు. ఒకటే కన్సిస్టెన్సీ, వచ్చినంత చదువుర్రి కానీ రివిజన్ చేయరు, రివిజన్ చేయరి. వచ్చిన సబ్జెక్టులను చింపేయాలి, ఊదాలి. వచ్చిన సబ్జెక్టును ఊదాలి, రాని సబ్జెక్టుని విడిచిపెట్టండి, వచ్చిన సబ్జెక్టులని ఊది పడేయండి. ఎట్లా క్వాలిఫై గారో చూడండి. టీచర్లు అయినా సరే, టీచర్లు కూడా చాలా ఇబ్బంది, ఒకటే సబ్జెక్ట్ చెప్తుంటారు కాబట్టి అన్నిట్లలో ఇప్పుడు మొత్తం ఇప్పుడు వాళ్ళకు ఎలక్షన్స్ డ్యూటీస్ ఉన్నాయి కూడా కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. మీరు కూడా జర్నీలో ఉన్నప్పుడు కానీ, ఎక్కడైనా జర్నీలో ఉన్నప్పుడు కానీ, బస్సులో ఉన్నప్పుడు కానీ, లేదా పనిచేస్తున్నప్పుడు కానీ, లంచ్ టైంలో కానీ వినొచ్చు వీడియోస్. ఓకేనా? దయచేసి ప్లీజ్ అబ్బా, ఎక్కువ మాటలు అయినాయి అని అనుకోకండి ఏదో. ఓకేనా? అంతే. పాత ఆలోచనలు పాత అలవాట్లతో కొత్త మార్పులు సాధించలేము. స్కందనం పర్యాయపదం రథము తేరు. ఇట్లాంటి వీడియోస్ ఏంటంటే 2-3 సార్లు వింటే అది మొత్తం ఆహా గట్ల అన్నది మేడం అని. రూప్యము పర్యాయపదం వెండి రజితము. రూప్యము అట, రూప్యము అంటే రజితము, రూప్యము రజితము. ఓకే, వెండి. రీతి నానార్థం, రీతి లేదా అంటే మస్తు కోపం వస్తుంది కదా. పద్ధతి నానార్థం. విధము ఇత్తడి, విధము ఇత్తడి అట చూసిరా. వండిన కుండ, వండిన కుండ జాతీయం అబ్బా. పాషాణం అర్థం బండ, బండ. సైరికుడు అర్థం, సైరికుడు ఇక్కడ తప్పుబాట కూడా సైనికుడు అని ఆయన సైనికుడు అర్థం కూడా ఇత్తడి ఈడ కింద, మనకంటే హుషారు ఉంటాడు కాబట్టి. ఓకే, అర్థం సైనికుడు. కాపు హలికుడు. కాలము నానార్థము. సమయము నలుపు. మళ్ళొచ్చింది సుశీరా, ఈ కాలం వస్తుంది, కాలం మనకు కాలం కలిసి రావడానికి వస్తుంది ఈ కాలము. తనర్చు ఎన్నిసార్లు వచ్చింది చూసిరా. అర్థము ప్రకాశించు, తనర్చు తనను తాను మెర్పించుకుంటాడు అన్నట్టు గుర్తుపెట్టుకోరి. కామరి ఉత్పత్తార్థము. మన్మధునికి శత్రువు.
హరిత్తు మళ్ళొచ్చింది, అర్థము సింహం, హరి సింహం, హరిసింహం అని గుర్తుపెట్టుకోండి. కిరణం పర్యాయపదం శిఖ వెలుగు, శిఖ వెలుగు. వర్ణము నానార్థము, అక్షరము రంగు. వర్ణము అంటే అక్షరము రంగు. ఇవి కొంచెం తెలిస్తే కానీ ఇక తక్కిన అన్నీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసిరో లేదో మొత్తమే తెలియని. తనర్చు అంటే ప్రకాశించు, కామరి అంటే మన్మధునికి శత్రువు, హరిత్తు అంటే అది రూప్యం అట, ఇక స్కందనము, అగ్గిలము, పడియ మడుగు. ఇక మొత్తం చూసిరా బుక్కులో కూడా కొంచెం తెలివిగా చదవాలి. బుక్కులు టెక్స్ట్ బుక్కులు చదివేటోళ్ళు ఆహా ఎక్కడ కొన్ని తెలియని అయితే ఇస్తున్నాడు. వర్ణము అంటే రంగు, అక్షరం. శుక్తి అర్థము ముత్యపు చిప్ప. కాలం వస్తుంది కారు మబ్బులో కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే. ఈ ఏంది పట్టుకున్నావు మేడం అంటే 4 సార్లు వచ్చింది, మళ్ళీ వస్తుంది కావచ్చు. శ్యేనము ఉత్పత్త్యర్థము తీవ్రంగా పోవునది, తీవ్రంగా పోవునది. ప్రసూనం అర్థము పువ్వు. పద్మాకరము అర్థము కొలను. మిరం అర్థం కారం, మిరం అంటాం కదా తెలంగాణ భాషలో. సింధువు అర్థం సముద్రం అబ్బా, నది కాదు సముద్రం, సముద్రం, సింధువు సముద్రం. పసరం ప్రకృతి, పశువులు, పశువులు. వక్త్రం డిఎస్సిలో వచ్చిందట చూడు. వక్త్రం అర్థం ముఖం. పులి పర్యాయపదం పుండరీకం వ్యాఘ్రం. నిక్కము అర్థము నిజము. నిక్కమై నిలిచమై ఉండేదాకా రుద్రమ్మ బుధశక్తి. పద్మము నానార్థాలు కమలము పాము, కమలం పాము. ఓగిరం ఇంతకుముందు వచ్చింది కదా. ఆహారం అర్థం, అర్థం ఆహారం. మండూకం పర్యాయపదం బెకం రుద్రం, రుద్రం కప్ప. దర్దురం, దర్దురం కప్ప. ఇగో ఎన్నిసార్లు వచ్చింది, అన్ని రాసిన ఎన్నిసార్లు వచ్చిందో అని మీకు అబ్జర్వ్ కావాలని, మీకు ఐడెంటిఫై కావాలి ఒక పదం ఎన్నిసార్లు వచ్చిందో అని. ఒకసారి ఇచ్చి పెట్టలే, ఎన్నిసార్లు వచ్చినాయి అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు నా దగ్గర ప్రీవియస్ పేపర్స్ చేసినాయి అన్నీ నేనే చేశాను కదా. సో అందులోకి మొత్తం వెతికి రాశాను ఇక్కడ. కాబట్టి ఎన్నిసార్లు వచ్చినాయి అన్నిసార్లు రాశాను, ఎందుకంటే ఒక ఐడెంటిఫై వస్తుంది. మళ్ళీ ఒక విషయానికి పదే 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 అభ్యాసనమే గెలుపు అనేది, అభ్యాసనం మాత్రమే, పదే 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 చేయడం అంతే. అభ్యాసనము పదే పదే చేయడం, పదే పదే అదే వర్డ్ విన్నారనుకోండి అది మన మైండ్లో పడిపోతుంది. అందుకే పాజిటివ్గా ఆలోచించాలి. పప్పులో కాలు వేశాడు జాతీయం, పప్పులో కాలు వేసిండట జాతీయం అట. వెరవు నానార్థం ఉపాయము విధము నాశనం. చూసిరా. పాంచాస్యము పర్యాయపదం కేసరి మృగరాజు సింహం. నుడుగులు అర్థం మాటలు. అవరజుడు, అవరుజుడు అనగా తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు. హంస పర్యాయపదం శ్రేష్టం ఒక పక్షి పరమాత్మ. రథము పర్యాయపదం స్కందనం తేరు, ఇంతకుముందు కూడా వచ్చింది ఇది. కందుకం అనగా బంతి, బంతి. గోడ మీద పిల్లి అనేవి జాతీయాలబ్బా.
కాలుగాలిన పిల్లి అనేవి కూడా జాతీయాలే. కాలుగాలిన పిల్లి జాతి. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, సామెత ఇది. ఇది సామెత. తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటే ఇష్టపెట్టాలి ఇక వాళ్ళని. ఆలి అర్థం ఏమో యాడ్ చేస్తారు కావచ్చు, అదేమో ఇచ్చిండట. పృథ్వీ వికృతి పుడమి పులి పర్యాయపదం శార్దూలం పుండరీక వ్యాఘ్రం. శార్దూలం, శార్దూలం అంటే పులి. దూలం, దూలం ఎట్లుంటుంది? పులి గుర్తుపెట్టుకోవాలి, శార్దూలం. గోవు నానార్థం సరస్వతి, ఇంతకుముందు కూడా వచ్చింది. ఉదది అర్థము సముద్రం. కమలాపుత్రుడు అర్థము సూర్యుడబ్బ. ఎలిమి ఇంతకుముందు కూడా వచ్చింది, సంతోషము. పాసిన అర్థం తొలగిన. కలం అర్థం పాపం. వక్త్రము అర్థము ముఖం. కడుపు మంట అనేది ఏంటిదబ్బా? జాతీయాలు. గడ్డి పెట్టు అనేది కూడా జాతీయాలు. పప్పులో కాలు జాతీయాలు. పుండు మీద కారం జల్లినట్లు అనేవి సామెతలబ్బా. కాసిన చెట్లకే రాళ్ళు దెబ్బలు, గంతే కదా మళ్ళీ. కాసిన కట్ల గెట్ల గట్ల ఉట్టి చెట్టు మీద రాళ్ళు కొడితే ఏమొస్తుంది అబ్బా? గంత తెలియలేదా మనకు? కాసిన చెట్లకే రాళ్ళు. ఇది ఎప్పుడు చెప్తారంటే అయితే అయితే బిడ్డ నువ్వు పని చేస్తావని చెప్తారు అని అంటారు ఇంట్లో. బాగా పని చేసేటోళ్ళకి ఎవరైనా అంటే నేనే చేస్తాను నన్నే తిడతాడు. అయితే బిడ్డ కాసిన చెట్లకే రాళ్ళు వేడి దెబ్బలు, ఇక నువ్వు చేస్తావు కాబట్టి నిన్న అంటారు తీ బిడ్డ ఊకో నువ్వు ఊకో అంటారు. సామెతలు అలవాటు. కొట్టిన పిండి అనేది జాతీయం. కొట్టిన పిండి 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 జాతీయం. సైదం గోధుమ పిండి. ఓ ఇది గ్రూప్ 4లో వచ్చింది, గ్రూప్ 2లో వచ్చింది సైదం. కమలాప్తుడు సూర్యుడు. దుర్భరం బెకం. ఇంతకుముందు దుర్భరం చదివినామా ఏమో చదివినాం కదా. ఓకే ఓకేనా మరి చూసిరా 100 100 ఉన్నాయి మొత్తం కలిపి ఇక. ఓకేనా? ఇక మరి నచ్చిందా? ఏడనున్నా చూసిరా గిట్లా వీడియో? ఇక చూడాలిగా. దయచేసి ఇంకా వీడియోస్ చేస్తా ఇట్లనే, ఓకేనా? ఇది మాత్రం వీడియో మిస్ అయితే మస్తు మిస్ అయిపోయినట్టే. మొత్తం కలిపి ఇచ్చిన నేను, మొత్తం కలిపి. ఓకే, ఇంత మొత్తం ఎన్ని అయినాయో అన్నీ. మరి ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ కూడా చేయాలి, ఓకేనా? కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. మీరు ఇలాగే నన్ను కోఆపరేట్ చేస్తుంటే నేను కూడా మీకు నాకు నచ్చినట్టు, అంటే నాకు తెలిసినంత వరకు మీకు హెల్ప్ చేసే ప్రయత్నమే చేస్తా. నా వీడియోస్ మాత్రం చాలా రీచ్ కావాలని మీరు మాత్రం కోరుకోండి. నేను కూడా దేవుణ్ణి కోరుకుంటున్నా. మీరు కూడా హెల్ప్ చేస్తే నేను అనుకున్న లక్ష్యానికి చేరుకుంటా. ప్లీజ్ దయచేసి కొంచెం ముందుకు వెళ్ళాలని నన్ను కూడా మీరు కోరుకోండి, ఓకేనా? మీ నుంచి ఆశించేది నేను ఓన్లీ కేవలం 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 లైక్ మాత్రమే. లైక్, ఒక కామెంట్స్ రాయండి, కామెంట్స్ రాయండి, లైక్ రాయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా కామెంట్స్. అబ్బా పాదాభివందనం శిరోభివందనం అంటే గంత పెద్ద మాటలు వద్దు, కానీ నేను మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఏనో పోయి కూర్చుంటున్నా. ఎవరైనా అంతే, ప్రేరణ అనేది మనిషికి చాలా అవసరము. సో ఇప్పుడు కూడా మీరు ఏం చేయొద్దు, ఒకటే కన్సిస్టెన్సీ. 20 రోజులే ఉంది కదా మేడం అంటే 20 రోజులు మత్తుగా ఉన్నాయి. 5 రోజులు అది, 5 రోజులు అది, ఆ 10 రోజులు అది, 3 సబ్జెక్టులు. ప్రతి ఒక్కరూ 3 సబ్జెక్టుల మీద ఇవ్వండి. సైన్స్ వాళ్ళు మ్యాథ్స్ ఇచ్చి పెట్టండి, చేస్తానండి. దయచేసి ఏపీ నుంచి కూడా మీరు నేను గుర్తుకొచ్చానంటే చాలా thank you madam. And చాలామంది ఇంకా ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చదువుతాను. ఇక మీరు అందరూ నిజంగా ఒకటే ఒక బుక్కుని 100 సార్లు చదివితే అదే రాస్తారు. తప్పకుండా ప్లీజ్ మీరు మారాలి, ఆలోచనలు మార్చాలి, ఆచరణ కూడా మారిపోతుంది. ఓకేనా? ఓకే, మరి వచ్చిన సబ్జెక్టులు రాయండి, వచ్చిన సబ్జెక్ట్ మీద ఫోకస్ ఎక్కువ ఇవ్వండి, రాని సబ్జెక్ట్ మీద వదిలేయండి. అన్ని కలిపి 7 మార్కులు వచ్చినా వస్తాయి. మ్యాథ్స్ మొత్తమే ఇచ్చిపెట్టురు, మ్యాథ్స్ మొత్తమే రాకుండా మీరు ఫెయిల్ అవుతున్నారు అంటే దాని గురించి ఆలోచించొద్దు. ఇక మేడం ఇట్లా చెప్తున్నారు అంటే మొత్తమే ఫెయిల్ అయిన వాళ్ళ గురించి చెప్తున్నా, మొత్తమే క్వాలిఫై అవుతలేరు మ్యాథ్స్ గురించి అంటే చెప్తున్నా. దాంట్లో 7 మార్కులు వస్తాయి, మీరు ఏం పెట్టినా 7 మార్కులు వస్తాయి, ఏ పెట్టినా 7 మార్కులు వస్తాయి, బి పెట్టినా 7 మార్కులు వస్తాయి, అన్నీ ఒకటే పెట్టుకొని వద్దురు అందరు. కానీ మీరు మాత్రం తెలుగు సైకాలజీ మీకున్న సబ్జెక్టు మర్చిపోవద్దు. తెలుగు సైకాలజీలో 25 25 దాటాలి, 50 మార్కులు ఇంట్లోనే, ఇంకా 25 మార్కులు అండ్లకేళ్ళు వస్తాయి అయిపోయి. ఇంకా ఇంగ్లీషు చెప్తానే లేను, ఇంగ్లీషు కూడా చాలామందికి చాలా వస్తుంది, కొంతమందికే రాదు. కాబట్టి ఇంగ్లీషు నేను ఇంకా ఆ మ్యాథ్స్ వదిలేస్తేనే అండ్ల 30 ఇండ్ల 30 అంటే అండ్లో 10 ఇండ్లో 10 20 మార్కులు ఎట్లాకెళ్ళి మీరు పాస్ గారో చూడురు. ఇక మీరు సైకాలజీ తెలుగులో మాత్రం ఒక్క మార్కు కూడా కొట్టుకోవద్దు. ఓకేనా? మరి ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Okay, thank you for watching. Bye, take care. Next వీడియోతో మీ MMZ channel మీ ముందు ఉంటుంది. Thank you for watching. Take care, take care, take care.